నమస్కారం. జై శ్రీమన్నారాయణ. అపచారం చేయడానికి కారణాలు. మనం మాట్లాడేటప్పుడు ఇతరుల పట్ల అపచారం చేయకూడదు అని చాలాసార్లు చెప్పుకున్నాం. అపచారం రెండు రకాలు. మొదటిది భగవంతుడి పట్ల అపచారం చేయడం, రెండవది భాగవతుల పట్ల అపచారం చేయడం. ఇది ఎందుకు జరుగుతుంది? అవతలి వాళ్లను పొరపాటుగా అంచనా వేస్తాం, అవమానిస్తాం. అలా చేశాక అది తప్పని కూడా మనకు తెలుస్తుంది, కానీ ఆ సమయంలో అలా చేసేస్తాం. ఎందుకు చేశామో మనకే అర్థం కాదు, అయినా చేసేస్తాం. ఇలా చేయడానికి మన లోపల ఏది ఉంది, మనల్ని ఎందుకు ఇలా మాట్లాడిస్తుంది అని చూస్తే, దీని గురించి మన పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు అహంకారం, అర్థం, కామం ఈ మూడు ఇతరులను అవమానించడానికి కారణంగా చెప్పారు. అహంకారం అనేది శరీరం ఆత్మ ఒకటి అని అనుకునే తప్పుడు భావం వల్ల ఏర్పడుతుంది. దానివల్ల మన శరీరం ఎలా ఉంది, మన ఎత్తుగా ఉన్నామా, పొట్టిగా ఉన్నామా, అందంగా ఉన్నామా, అందవిహీనంగా ఉన్నామా, తెల్లగా ఉన్నామా, నల్లగా ఉన్నామా, వీటితో మన చుట్టూ ఉన్న వాళ్ళతో పోల్చుకుంటాం. ఆ రకంగా పోలిక చేసి మనకంటే వీటిలో ఏదైనా కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళని వెంటనే తక్కువ చేసి మాట్లాడతాం. అతను ఎలా ఉన్నాడో చూడు, పొట్టిగా మొద్దు ముఖం అని రకరకాలుగా కామెంట్ చేస్తూ ఉంటాం. ఒక ఆత్మని ఇంకొక ఆత్మతో పోలిస్తే అది కొంతవరకు సబబు, కానీ మనం అలా చేయట్లేదు. ఒక దేహాన్ని ఇంకొక దేహంతో పోల్చి వీళ్ళు బాగున్నారు, వాళ్ళు బాగాలేరు, వీళ్ళు అందంగా ఉన్నారు అని కామెంట్ చేస్తున్నాం. అది తప్పు. ఈ దేహం మనది కాదు, ఇది ఈ జన్మ వరకే ఉంటుంది. ఇది అందంగా ఉంటే చాలదు, ఆత్మ అందంగా ఉండాలి. ఈ శరీరం కొంతకాలమే, ఈ జన్మ వరకే ఉంటుంది. అది కూడా ఎప్పుడూ అందంగా ఉండదు, మారిపోతూనే ఉంటుంది. శరీరమే ఆత్మ అనుకున్నప్పుడు నేను అందంగా ఉన్నాను, నేను ఎత్తుగా ఉన్నాను, నేను తెల్లగా ఉన్నాను, నా భుజాలు విశాలంగా ఉన్నాయి అని గర్వం వస్తుంది. నేను కాని దేహాన్ని నేను అనుకొని మాట్లాడడమే ముందు తప్పు. అలానే ఎవరితోనో పోలుస్తున్నాం, ఆయన కూడా దేహం కాదు, ఆత్మ. కానీ ఆయన నల్లగా ఉన్నాడు, పొట్టిగా ఉన్నాడు, అందంగా లేడు, ఇవన్నీ ఆయన దేహం గురించి చెప్తున్నాం విషయాలు. ఆయన దేహం కాదు, ఆయన ఆత్మ. ఈ జన్మకు వచ్చిన దేహం ఇది. అంటే ఈ దేహం నాది కాదు, ఆ దేహం ఆయనది కాదు. కానీ రెండు దేహాల్ని పోల్చి నాది కాని నా దేహాన్ని నాదని భావించి అతనిది కాని ఆ దేహంతో పోల్చి మాట్లాడడం అవుతుంది.
ఇది నేనే కాదు, అది ఆయన కాదు. ఈ దేహాన్ని ఈ జన్మకు ధరించాం. నేను అంటే ఈ ఆత్మ ఈ జన్మకు ఈ దేహాన్ని తీసుకుంది. కాబట్టి దీంట్లో పోలిక లేదు, ఎక్కువ తక్కువ అన్న భేదం కూడా లేదు. దీనికి కారణం అహంకారం అని తెలుసుకున్నప్పుడు అహంకారం వదిలివేస్తే పోలిక చేయాల్సిన అవసరమే ఉండదు. రెండవది అర్థం అంటే డబ్బు, ఆస్తి. ఇది ఇంకొకరిని అవమానపరచడానికి కారణం అవుతుంది. నేను ధనవంతుడిని, నాకు ఆస్తి ఉంది, ఆ ధనం లేదు కాబట్టి మనం అవతలి వారిని అవమానిస్తున్నాం. ఈ దేహాన్ని ఆత్మ ధరించింది కాబట్టి దేహాన్ని కొట్టినప్పుడు ఆత్మ బాధపడుతుంది. కానీ ఆ డబ్బును కొట్టినప్పుడు ఆ ఆత్మ బాధపడదు, ఆయనకు దెబ్బ తగలదు. అసలు దానికి ఈ దేహానికి సంబంధమే లేదు. అయినా సరే దాన్ని తలుచుకొని ఏటి వాళ్ళని మనం తక్కువ చేసి మాట్లాడతాం. మనం మంచి గొప్ప ఇంట్లో ఉన్నాం, వాళ్ళు చిన్న ఇంట్లో ఉన్నారు. మనం మంచి ఖరీదైన వస్త్రాలు ధరించగలుగుతున్నాం, వాళ్ళకు అవి లేవు. కాబట్టి మనకంటే తక్కువగా ఉన్నారని మనం భావిస్తున్నాం. మనం మంచి ఆహారం, ఖరీదైన ఆహారం తినగలుగుతున్నాం, వాళ్ళకు అది లేదు. కాబట్టి వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళు, అంటే తక్కువ వాళ్ళు అని భావిస్తున్నాం. కానీ వాస్తవంగా మనం ఎలా ఆలోచించాలి తెలుసా? నేను మంచి ఇంట్లో ఉన్నాను, వాళ్ళకి లేదే, మనం ఇంకొంచెం మెరుగైన ఇల్లు కల్పించాలి. నేను మంచి వస్త్రాలు ధరించాను, వాళ్ళకి లేదే, వాళ్ళకు కూడా కొన్ని వస్త్రాలు ఇవ్వాలి. మనం మంచి ఆహారం తీసుకుంటున్నాం, వాళ్ళకి లేదు, అది కూడా మనం వాళ్ళకి ఇవ్వాలి అని ఆలోచించాలి. అది మంచి ఆలోచన. అంటే ఈ అహంకారం ఎందుకు వచ్చింది? మన దగ్గర ఆ సొమ్ము ఉండడం వల్ల అహంకారం వస్తుంది. సొమ్ము ఉండడం వేరు, సొమ్ము ఉందని అహంకారం రావడం వేరు. చాలా మందికి ఇక్కడ సొమ్ము ఉంది, ఉన్నవాళ్ళు అహంకారంగా ఉంటారు. దేవుడు ముందు నన్ను సృష్టించి ఆ తర్వాత సొమ్మును సృష్టించాడు. అంతే తప్ప దీనితో ఇంకొకళ్ళను పోల్చి చూసి తక్కువ చేసి మాట్లాడకూడదు అన్న జ్ఞానం ఉన్నవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మూడవ కారణం కామం, అంటే కోరిక. నా కోరికలు నెరవేర్చుకోవడానికి ఎవరు సహకరిస్తున్నారు? మనం ఏదో కోరుకుంటాం. ఎవరైతే మన కోరికలు తీర్చుకోవడానికి సహకరిస్తున్నారో వాళ్ళందరినీ మెచ్చుకుంటాం. మన కోరికలు తీర్చుకోవడానికి ఎవరు సహకరించలేదో వాళ్ళను అవమానపరుస్తాం. ఇది చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేస్తుంది. మనకు కామం ఉండకూడదు అని శాస్త్రం చెప్తుంది. అర్థం లేని కామాన్ని పెంచుకొని ఆ కోరిక నెరవేరడం కోసం అది సరైందా కాదా అని కూడా ఆలోచించకుండా ఆ కోరిక నెరవేరడానికి ఎవరు సహకరిస్తారో వాళ్ళను మెచ్చుకోవడం, సహకరించని వాళ్ళని అవమానపరచడం చాలా తప్పు. మనకు సహకరించకపోతే వాళ్ళని ఓ వీళ్ళు చాలా పెద్దవాళ్ళ, వాళ్ళకే తెలుసా, నాకు తెలియదా అని హేళనగా మాట్లాడతాం. కాబట్టి మనకు అహంకారం, అర్థం, కామం ఈ మూడు ఉండడం వల్ల ఎదుటి వాళ్ళని మనం అవమానపరచడానికి ప్రయత్నం చేస్తున్నాం. మన దగ్గర ఉన్న ఈ మూడింటిని మనం కరెక్ట్గా గ్రహించి దాన్ని మన కంట్రోల్లో పెట్టుకొని అది కేవలం తాత్కాలికంగా ఈ జన్మలో మనకు వచ్చింది అని అర్థం చేసుకోవాలి. వాటికి మనం లోబడకుండా ఉంటే ఎదుటి వాళ్ళని అనవసరంగా అవమానపరచడం కానీ, కించపరచడం కానీ, బాధించడం కానీ చేయకుండా ఉంటాం. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి నడుచుకోవాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.